వర్షాలు దంచుకొడుతున్నాయి. badradrikothgudem జిల్లాలో కురుస్తున్న వర్షానికి పాల్వంచ కిన్నెరసాని జలాశయానికి భారీగా వరద నీరు చేరుతోంది. ఇటు భద్రాచలం వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. వరద ఉధృతి భారీగా ఉండటంతో అధికారులంతా అప్రమత్తమయ్యారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా వానలు, వరదలకు సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
ప్రస్తుతం అయితే మనం పెదవాగు ప్రాజెక్టు ముంపుకు గురైనటువంటి నారాయణపేట గ్రామం నుంచి ఇటు వేరే ప్రాంతానికి వెళ్లే రోడ్డు దగ్గర ఉన్నాం. దాదాపుగా వంద రెండు వందల వరకు కూడా స్తంభాలన్నీ కూడా విరిగి పడిపోయాయి. ఈ నేపథ్యంలో కరెంటు కూడా అంతరాయం ఏర్పడింది. ఈ ప్రాంతంలో కూడా ప్రస్తుతం ఎక్కడా కూడా కరెంట్ లేని సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికైతే విద్యుత్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు కొత్త స్తంభాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. వరద ఉధృతి ఎక్కువగా రావడంతో ఐదు అడుగుల మేర కూడా ప్రవాహం ఉండడంతో ఆ వాటర్ అంతా కూడా ఫ్లో కావడం వల్ల స్తంభాలు కూడా విరిగిపోయాయని చెప్తున్నారు. కొంతమంది అధికారులు ఉన్నారు, అర్థం మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి సిచ్యువేషన్? కరెంట్ ఎప్పటి వరకు వాళ్ళకి అందొచ్చు?
పునరుద్ధరణ పనులన్నీ స్టార్ట్ చేసామండి. ఈరోజు సాయంత్రం వరకు అందరూ కరెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాము.
అంటే ఎంత మేర ఎన్ని గ్రామాలకి ఈ కరెంట్ ఆగిపోయింది సార్?
మొత్తం పదిహేను గ్రామాల వరకు ఆగిపోయి ఉండొచ్చండి కరెంట్ అనేది. మొత్తం సుమారు ఎనభై నుంచి వంద స్తంభాల వరకు పడిపోయి ఉండొచ్చు.
అంటే ఈ స్తంభం చాలా హైట్ అనిపిస్తుంది, కానీ మరి అంత వాటర్ ఎంత ఎట్లా వచ్చింది సార్?
ఆ వరద వచ్చే ఫోర్స్కి అన్ని కింద పడిపోయాయండి. అలాగా
అంటే కొత్త స్తంభాలు వేస్తున్నారా పాత మళ్ళీ?
కొత్త వేస్తున్నామండి, అన్ని కొత్త వేసేసి చేస్తున్నాం.
రైట్. అంటే ఇప్పుడు వరద ఉధృతి తగ్గింది కాబట్టి గ్రామాల్లో చాలా వరకు కూడా కరెంటు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఏ టైం కల్లా ఇస్తారు?
సాయంత్రం వరకు అన్నిటికీ ఇచ్చే ప్రయత్నం చేస్తామండి.
సింగిల్ ఫేస్ ఇచ్చారు అన్ని గ్రామాలకి సాయంత్రం.
అంటే ఇది అశ్వరావుపేట నుంచి వస్తుందా సార్ కరెంట్?
అవునండి, అశ్వరావుపేట పెద్ద సబ్ స్టేషన్ నుంచి ఇక్కడికి వస్తుందండి.
నారాయణపురం నారాయణపురం ఎస్ఎస్.
నారాయణపురం సబ్ స్టేషన్ నుంచి మళ్ళీ అన్ని గ్రామాలకి విద్యుత్ సరఫరా జరుగుతుంది.
రైట్. ఇది మనం చూస్తున్నాం. మొత్తం మీద ఈ ప్రాంతానికి సంబంధించి చాలా వరకు కూడా కరెంటు ఇట్నుంచే లైన్ వెళ్లాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా ఇప్పటికే అధికారులు అయితే అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని చెప్తున్నారు. పదిహేను గ్రామాలకు సంబంధించి ప్రస్తుతం కరెంట్ లేని సిచ్యువేషన్ ఉంది. నిన్న మధ్యాహ్నం నుంచి కూడా ఈ వాగు ఉధృతి ఎక్కువ రావడం, గండి పడిన తర్వాత కూడా ఆ వాటర్లో చాలా మంది చిక్కుకోవడం, ఆ తర్వాత గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన అందరిని కూడా మైదాన ప్రాంతాలకు తరలించడం, దాని తర్వాత ఇప్పుడు వాళ్ళు వాళ్ళు గ్రామంలోకి వచ్చారు. కరెంటు కూడా లేని సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికైతే రిపేర్లు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా వర్షం కూడా ఎక్కువగా వస్తుంది. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు కూడా వెంటనే వాళ్ళకి కరెంట్ అందిస్తాము, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి మౌలిక సౌకర్యాలన్నీ కూడా కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని జిల్లా అధికారులు కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కేవలం గణేష్ కిరణ్, పెదవాగు ప్రాజెక్టు సంబంధించి ముంపు ప్రాంతం నుంచి.